Hello everyone, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు ఈ వీడియోలో రెసిపీ గుత్తి వంకాయ కర్రీ. గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకుని ఈ వీడియోలో చూపిస్తాను. Let's start. ముందుగా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కడాయిలో ఇక్కడ మూడు స్పూన్ల పల్లీలను అయితే తీసుకున్నాను. వాటిని అయితే మీడియం ఫ్లేమ్లో వేయించుకొని వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ నువ్వులు అయితే వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఇక్కడ మసాలా ఐటెం రెండు ఎలచీలు, రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు వేసుకొని కొద్దిగా వేయించుకొని వన్ స్పూన్ జీడిపప్పు యాడ్ చేశాను. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి తురుము అయితే వేస్తాను. మీకు కావాలంటే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. వాటిని మొత్తాన్ని మిక్సీలో తీసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి ముక్కలు, అలాగే కొద్దిగా ఉల్లిపాయలు కట్ చేసుకుని తీసి మిక్సీ చేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, పసుపు, కారం వేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకొని మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ వంకాయనైతే ఇలాగా నాలుగుగా కట్ చేసుకున్నాను. ఇలా గుత్తి వంకాయ కోసం ఇలా కట్ చేసుకొని మొత్తం ఈ పేస్ట్ మొత్తం లోపల పెట్టేసుకోవాలి. ఇక్కడ చూపించినట్టుగా ఇలా మొత్తం వంకాయలను అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. అది వేయించున్నాక ఇంతకుముందు మసాలా పెట్టిన వంకాయలను అయితే వన్ బై వన్ అన్నీ కడాయిలో అయితే వేసుకోవాలి. ఇక్కడ చూపించినట్టుగా అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక మూత పెట్టి కాసేపు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇలా ఒక్కసారి మగ్గినాక ఒక్కసారి కలుపుకోవాలండి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక్కసారి కింద నుండి పై వరకు మొత్తం కలుపుకొని మళ్ళీ మూత పెట్టాలి. మూత పెట్టి కాసేపు మగ్గినాక ఇంతకుముందు పేస్ట్స్ ఆల్రెడీ వంకాయల్లో పెట్టుకున్నాక మిగతా మిగిలిన పేస్ట్ కూడా వేసి ఇంకొకసారి కలుపుకొని చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టి రసం తీసుకున్నాను. ఆ రసాన్ని వేసుకున్నాను. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసి మూత పెట్టి వంకాయ ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా చూడండి, ఉడికినాక ఫైనల్ కొత్తిమీర వేసుకుంటే మనకి గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. And ఇంకా ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.